భోగి పళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టేసినాం కదా. ఇంకా మంగళహారతి ఉడక ముట్టించి ఇంకా పాపను కూర్చోబెట్టేసిన తర్వాత ఇంకా పాపకైతే ఫస్ట్ బొట్టు పెట్టినాం. బొట్టు పెట్టి గంధం మినంగా రాసింది మా అమ్మ. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతతో అయితే ఫస్ట్ అయితే భోగి పళ్ళు అయితే పోయించుకుంటుంది మా పాప ఇక్కడ. ఇంకా భోగి పళ్ళు పోస్తుంటే చాక్లెట్స్ అనేవి అన్నీ కింద పడుతున్నాయి. ఆ చాక్లెట్స్ కోసం అటు ఇటు తల అయితే ఒక్కటే తిప్పేస్తుంది. తర్వాత నేను మా ఆయన పోసేసినాము. తర్వాత నానమ్మతో ఉడక పోయించినాము. ఇంకా తర్వాత అన్నయ్యతో ఉడక భోగి పళ్ళు అయితే పోయించినాము. ఆ చాక్లెట్స్ అన్నీ కింద పడుతుంటే అటు ఇటు తిప్పుతుంది. ఇంకా అందరు పోసిన తర్వాత భోగి పళ్ళు మంగళహారతి ఇచ్చి పాపను తోలుకుపోయి దేవుడి దగ్గర మంగళహారతి పెట్టి పాప అంటే దేవుడిని మొక్కించినాము. దేవుడిని మొక్కించిన తర్వాత ఇంకా కడప దాటించి మళ్ళీ తోలుకొని అయితే వచ్చేసినాము. ఇంకా ఇక్కడనేమో మా నాన్నమ్మ గారెలకు చేయడానికి అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంది. ఇంకా పిండి తడిపేసి పెట్టింది. ఇంకా మా అమ్మనేమో పిసికిస్తుంది. ఇంకా నాన్నమ్మనేమో గారెలన్నీ తిప్పేసుకొని గారెలు కాలుస్తున్నారు. ఇంకా మీరు సంక్రాంతి పండుగకు ఏంటివేంటివి వేసుకున్నారు? గారెలా, కర్జికాయలా, ఇంకా ఏమన్నా స్పెషల్స్ వేసుకుంటే కామెంట్ చేయండి. ఇంకా గారెలు అన్నీ అయిపోయినాయి. ఈ గారెలన్నీ తీసి ఒక దాంట్లో పెట్టినాక చల్లగా అయినాక డబ్బాలు అయితే వేసేసుకున్నాము. ఇంకా ఈ గారెలు అయిపోయిన తర్వాత లాస్ట్ పిండి ఉంటుంది కదా, ఆ పిండిలో మేము కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొంచెం సాల్ట్ అన్నీ వేసి ఇట్లా బజ్జీలాగా చేసుకుంటాము. వీడియో నచ్చితే ఈ విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి.